కొన్ని క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాం. మైక్ ఇచ్చేసారంటే నేను ఇంకా అడగాల్సిందే. ప్రసాద్ కూడా ఒకసారి మైక్ ఇవ్వరా? జస్ట్ ఒకవేళ ఆ మైక్ పని చేయకపోతే అది ఉంటుందని మిమ్మల్ని పట్టుకోమని చెప్పాను.
అలాగే అక్క.
ఓకే ప్రసాద్. విష్ణు గారు, ఒక పెద్ద సమస్య వచ్చింది. ఈ చిన్న పెద్ద సమస్యకి మీరు పరిష్కారం చెప్తారని ఆశిస్తున్నాము. ఒక పక్కన రాగమయూర్, ఇంకొక పక్కన విష్ణు, వీళ్ళిద్దరూ నిహారికని వెంటపడుతూ ఉన్నారు. మీరు ఒక ఫ్రెండ్గా తనకి ఏం సలహా ఇద్దాం అనుకుంటున్నారు? ఇందులో ప్రసాద్ నువ్వు తమ్ముడివి, ఓకే?
ఎవరికి?
నిహారికకి
నిహారికకి తమ్ముడిని. ఓకే.
నువ్వు తమ్ముడివి. ఇప్పుడు మీరు ఏం సలహా ఇస్తారు ఒక ఫ్రెండ్గా? ఏం సలహా నిహారికకి ఏం సలహా ఇస్తారు?
మా అక్కకి మంచి సంబంధం చూడండి సార్.
నీకు వాళ్ళిద్దరికంటే కూడా ఈయనైతే మంచి బావ అవుతాడు నీకు, అదైతే గ్యారంటీ. సో మా దర్శినిచ్చి చేద్దాం అనుకుంటున్నాను.
చేద్దాం అనుకుంటున్నారు. ఓ నా Ragamayur, Vishnu, I'm really sorry. ఒకవేళ కనుక విష్ణు
మనకి నెక్స్ట్ సినిమాలో మనం
గారు ఒకవేళ నిహారికకి ఫ్రెండ్ అయితే ఇలాంటి సలహా ఇస్తారు. కానీ ఇప్పుడు మీరు ఫ్రెండ్ కాదు, మీరు నాన్న నిహారికకి.
ఓకే, అయితే
ప్రసాద్ నువ్వు ఈసారి అన్నవి నిహారికకి.
ఎవరికి? అన్న తమ్ముడు తప్ప వేరే పాత్ర లేదా నాకు?
వెయిట్, వస్తాయి, వెయిట్ చేయి. ఇప్పుడు మీరు ఏం సలహా ఇస్తారు నిహారికకి?
అసలు చేయనండి వీళ్ళు ఎవరికి చేయను ఈ బ్యాచ్లో.
కాదు, అది ఓకే, కానీ నాకు విష్ణు గారు ఇప్పుడు నాన్న అయ్యారు. నాన్న, చెల్లికి మంచి సంబంధం చూడండి నాన్న.
చెల్లికి ఏదోలా అయిపోతుందిలే, నీ గురించే నాకు భయం.
నాకు పెళ్ళొద్దు నాన్న, మీ ఆస్తికి వారసుని నేను.
సరే.
అదే భయం నాన్నకి. ఓకే, ఇది నాన్న అయితే మీరు అసలు వద్దని చెప్పేస్తారు కదా నిహారిక, అర్థమైంది కదా? నాన్న అయితే వద్దని చెప్పేస్తారు. కానీ ఇప్పుడు శ్రీ విష్ణు గారు, మీరు నిహారికకి lover and you are the brother ఈసారి ప్రసాద్. ఓకే, ఇప్పుడు మీరు ఏం సలహా ఇస్తారు నిహారికకి?
ఏ లవర్ అయ్యుండా?
మీరు లవర్ అయ్యి ఉండి అయినా సరే వీళ్ళిద్దరు వెంట పడుతున్నారు.
ఓకే
విష్ణు చూడండి ఎలా చూస్తున్నాడు, అటు చూడండి రాగమయూర్ ఎలా కూర్చున్నాడు.
ఓకే,
ఇప్పుడు నేను బ్రదర్ కదా.
నువ్వు బ్రదర్,
వద్దు బావ గారు, వేస్ట్ అండి. మీరు మా అక్కని చేసుకున్నా కూడా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసుకుంటుంది, మిమ్మల్ని పట్టించుకోదు, టైం బొక్క, ఎందుకు ఇవన్నీ మనకు.
మీరు లవర్ నిహారికకి
ఇంకా చెడగొట్టేశాడు కదా బామ్మ ఇక్కడ,
కాబట్టి మీరు చేసుకోరు.
చేసుకోను.
Oh, I'm very sorry Niharika, if is a lover it's impossible. Last and final, Sri Vishnu గారు, మీరు తనకి హస్బెండ్, నువ్వు బామ్మర్ది ఆయనకి, అంటే ఈవిడికి బ్రదర్ నువ్వు.
ఓకే,
ఇప్పుడేం చేస్తారు మీరు?
ఇప్పుడేం చేస్తాను?
మీరు హస్బెండ్, వీళ్ళిద్దరూ ఎక్స్ లవర్స్ అండి, కనిపించారు అప్పుడు మళ్ళీ మీకు తెలిసింది.
ఓకే ఓకే, కనిపించారు.
ఇప్పుడు నేను బ్రదర్ని కదా.
అవును.
బావగారు మీకు డ్రమ్మే, కుక్కరే డ్రమ్మే, సెల్ఫీ స్టిక్కే.